చెప్పలేకపోతున్నాను. Twenty seventh like twenty seventh like done అండి. Thank you so much అండి. మీరు కాసేపు హిందీలోనే కాసేపు అండి అంటున్నారు. మీకు తెలుగు వచ్చు, మీరు హిందీలో మాట్లాడుతున్నారా? అజీ సబస్తీన్ హాయ్ అండి. Hi, welcome to my channel. Like అయితే ఇచ్చేసేయండి. Thank you so much. నా మొబైల్లో తెలుగు కీబోర్డు తప్పులు వస్తున్నాయమ్మా, మీరు ఏం అర్థం చేసుకోవాలి కొంచెం. మీరే కొంచెం అర్థం చేసుకుంటున్నా, మీరే అర్థం చేసుకోవాలి అంతే కదా. మీ మీరు ఏ మీరు ఏ అర్థం చేసుకోవాలి కొంచెం. బాగుంది కదా, ఇట్లా కూడా బాగుంది మంచిగా టైప్ చేయడం. నిజమే, నేను కూడా మనం మనం టైప్ చేసినప్పుడు బాగానే ఉంటుంది, మనం పోస్ట్ చేసేస్తాం కదా, అక్కడికి వెళ్ళాక చూసేసరికి ఇదేంటి నేను అలా కదా అన్నాను, ఎలా ఎలాగెందుకు వచ్చిందని. నాది కూడా అదే సేమ్ ఫీలింగ్. పర్వాలేదు, ఏం కాదు, నేను కూడా అదే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కాకపోతే ఒక్కోసారి ఇట్లా పెడితే బాగుండదు అనుకున్నానంటే ఒకటి రెండు సార్లు చూసుకొని పెడతాను. కానీ ఇలాంటి చోట్ల రెండు మూడు సార్లు చూసుకుంటే టైం కుదరదు కాబట్టి ఏం కాదులే. ఇంకా ఏంటి విశేషాలు? Thank you so much. Thirty one like. Hi అండి, hi, welcome to my channel. Good evening. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసేసేయండి. ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎక్కువ ఫ్లోటింగ్ లేకపోతే టెన్ మినిట్స్ టెన్ మినిట్స్లో క్లో లైవ్ ఎండ్ చేసేస్తాను. దీపుకైతే రైస్ పెట్టేస్తా. Thank you so much. Thirty two likes. Hi అండి, hi, welcome to my channel. Good evening. Best Telugu keyboard app చెప్పండి అమ్మా. వందింతలు అయితేనా వీలైతేనా? ఏముంది, నాదైతే రెండు వస్తాయి కీబోర్డ్స్. ఒకటి రాసేది వస్తుంది, ఒకటేమో తెలుగు కీబోర్డ్ వస్తుంది. అందులో చాలా కష్టం, చేతితో రాసేదని వస్తుంది కదా, నాది అలాగ వస్తుంది అనమాట. అందుకే నాకు అది బెస్ట్ అనిపించింది. एक बार राजमंड्री आ जाओ दीपू भाई. हाँ, उसका मेरा माँ की घर वहाँ है, राजमंड्री में है, ललिता नगर। आपका कहाँ है? వాడినట్లయితే అంటున్నామ్మా. అదే అదే వాడినట్లయితే అన్నావా? ఓకే, అర్థం కాలే నాకు. ఇప్పుడు కరెక్ట్గా కింద చదివినాక అది కరెక్ట్ అయింది. అదే నేనైతే చేతి రాతదే అని వస్తుంది నా ఫోన్లో, అది బాగుంది. వేమగిరి, ఓకే. రాజమండ్రిలో మా మా అమ్మ వాళ్ళ ఇల్లు అదే, మేము పుట్ నేను పుట్టి పెరిగిన ఊరు అదే. గౌతమి విద్యాపీఠంలో చదువుకున్నా నేనైతే, సాంస్క్రిట్ స్కూల్.
హాయ్ అండి, welcome to my channel. Good evening. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ప్లీజ్ ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ చేయండి ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో. డిన్నర్ అయిందా అందరిది? దీపు వీడియోస్ ఎలా అనిపిస్తున్నా కూడా కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే మీకు మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయన్నమాట. మీరు ఇచ్చే లైక్ వల్ల, కామెంట్ వల్ల ఈ వీడియో కొంతమందికి అయితే సజెస్ట్ చేస్తుంది Deepu YouTube. Thank you so much అండి, మీరు అందరూ లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Sorry, చల్లగా ఉంది కదా, అప్పుడే మారిపోతున్నాం. దీపుకే పడది పడేది కాదు మొన్నటిదాకా, ఇప్పుడు నుంచి నాకు కూడా పడతలే ఇద్దరికి. ఓకేనండి, ఓకే అండి. వేమగిరియా? మరి రాజమండ్రి రండి అన్నారు కదా, ఎందుకు? వాళ్ళ అమ్మమ్మ గారు ఉన్నంతసేపు బాగానే వచ్చేవాళ్ళం. మా అమ్మగారు చనిపోయాక తగ్గిపోయింది. ఇంకా హాలిడేస్ అన్నా అంత ఏం ఇంట్రెస్ట్ లేవు, ఏం హాలిడేస్ ఏంటో. హాయ్ అండి, welcome to my channel. Please లైవ్కి వచ్చిన వాళ్ళైతే, కొత్తగా వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ అయితే ఇచ్చేసేయండి. స్క్రీన్ మీద లైక్ ఇవ్వనట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో. డిన్నర్ చేశారా అందరూ? అలాగే ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మా దీపు అయితే పూర్తిగా హైడ్ అయిపోయాడు. దీపు మా వాడు బొమ్మలు పెట్టమన్నాడు, నేను సీరియల్ ఎట్టు వదిలేశానని. రోజు చూడనిస్తలేదు సీరియల్ అసలు, ఇప్పుడు కూడా చూడట్లేదు. కానీ నేను కొంచెం వాడు కొంచెం ఏమంటారు ఆ పవర్ రేంజర్ నుంచి అవాయిడ్ అవుతాడని ఈరోజు, లేకపోతే సేమ్ టు సేమ్ ప్రవర్తిస్తున్నాడు. దీపు ఓం శాంతి ఎలా అంటారు చెప్పు?
సాతి.
ఓం శాంతి.
ఓ.